హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel మన ఆనందం మన చేతిలో. ఈ రోజుల్లో మన పనులు సులువుగా అవడానికి మార్కెట్లో ఎన్నో రకాల ఐటమ్స్ వస్తున్నాయి కదండి. అంటే ఫర్ సపోజ్ కిచెన్లో పనులకే ఎన్ని రకాలు వస్తున్నాయి. మరి అలాంటివన్నీ కొనుక్కుంటూ వెళ్తే మన ఇల్లు సామాన్లతో నిండిపోతుంది, మన పర్సు ఖాళీ అయిపోద్ది. ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లోని సెల్ ఫోన్ ఎంత కామనో సెల్ఫీ స్టిక్స్ కూడా అంతే కామన్. ఇంచుమించుగా అందరి ఇళ్ళల్లో ఉంటాయండి. అయితే ఇలా పాడైపోయిన సెల్ఫీ స్టిక్ ఉన్నదన్నమాట మా ఇంట్లో. ఇప్పుడు దాంతో నేను ఏం చేస్తున్నానో ఒక్కసారి చూసేయండి. ఫస్ట్ సెల్ఫీ స్టిక్ తీసుకొని దానికి ఒక ఆప్షన్ ఉంటుంది మనకి, స్ట్రైట్గాను పెట్టుకోవచ్చు కావాలంటే, లేదు అంటే ఎల్ షేప్లో కూడా దాన్ని టర్న్ చేసుకోవచ్చు కదండి. దాన్ని ఉపయోగించుకొని నేను డస్టర్ తయారు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూసారా, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు మనం ఫోను పెడతాం కదా, ఆ ప్లేస్ దగ్గర ఒక 2 న్యూస్ పేపర్ని ఇలా 4-5 మడతలు వేసి ఆ ఫోన్ పెట్టే ప్లేస్ దగ్గర మనం ఆ పేపర్ని స్టిక్ చేసేయాలన్నమాట. ఏదో ఒక టేప్ తీసుకొని స్టిఫ్గా ఉండేలాగా చేసి మొత్తం టేప్తోని ఆ పేపర్ని సెట్ చేసుకోవాలి. అది మీకు వీడియోలో అర్థమవుతుంది కదండి. సరే, ఇప్పుడేమో ఈ పేపర్ అయితే అటు ఇటు వంగిపోతుంది కదా, అలా వంగిపోకుండా మన దగ్గర ఏమైనా స్టిక్స్ ఇలాంటి సన్నానివి, ఇలాంటి స్టిక్స్ దొరకలేదు మరి ఎలా అన్నట్టయితే పాత చీపురు ఉంటుంది కదండి, చీపురు పుల్లలు ఇల్లు తుడిచేది ఉంటుంది కదా, ఆ చీపురుకి పుల్లలు ఉంటాయి కదా, వాటినైనా యూస్ చేసుకోవచ్చు. మొత్తం మీద పేపర్ అటు ఇటు వంగిపోకుండా స్టిఫ్గా ఒక స్టిక్లా నిలబడడానికి అలాగా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా సాక్సులు కూడా ప్రతి ఒక్కరింట్లోనే ఉంటాయి. అంటే పిల్లలు స్కూల్స్వి వెళ్తారు కదండి, పాతవి పాడైపోయిన సాక్సులు సాగిపోయినవి ఎలానో ఉంటాయి కదా, వాటిని ఆ పేపర్కి ఇలాగా తొడిగేసుకోవాలన్నమాట. ఒకవేళ సాక్సులు లేకపోతే ఏదైనా తేలికపాటి క్లాత్నైనా ఇలా చుట్టు పెట్టుకోవచ్చు. నేను సాక్సులు ఉన్నాయి కాబట్టి చాలా ఇంకా సింపుల్గా అయిపోతాయి కాబట్టి అలా పెట్టేశాను అనమాట.
ఇప్పుడు దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనకి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది కదా, మనకి అయితే స్ట్రైట్గా పెట్టుకోవడానికి, లేదు అంటే ఎల్ షేప్లో పెట్టుకోవడానికి. అలాగా అంటే అది తిప్పేది బటన్ ఉంటుంది కదా, అది మనకు కనిపించేలాగా సాక్స్ని ఫోల్డ్ చేసి అక్కడ సెట్ చేసుకోవాలి. తర్వాత అవి సాక్స్లు ఊడిపోకుండా ఒక 2-3 రబ్బర్ బ్యాండ్స్ వేయాలి. ఇప్పుడు దీంతో ఏం చేస్తానంటే మనకి ఒక డస్టర్ రెడీ అయిపోయినట్టే అనమాట. దీంట్లో పెద్ద కష్టపడిపోయింది ఏమీ లేదండి, పెద్దగా అతికించేది అంటించేది కూడా లేదు. ఇది చూసారా, ఇలా ఎక్స్పాండ్ అవుతుంది. కావాలంటే చిన్నదిగా చేసుకోవచ్చు, కావాలంటే పొడుగ్గా కూడా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు స్మార్ట్గా డస్టర్స్ వస్తున్నాయి కదా, ఫెదర్ డస్టర్స్ అని. ఇప్పుడు ఇది ఎల్ షేప్లో అయిందా, అలా చూసారా. ఇప్పుడు దీంతో మనం ఏమేమి క్లీన్ చేసుకోవచ్చు, ఇదిగోండి ఏసీలు సింపుల్గా అయిపోతాయి. ఒక స్మార్ట్ డస్టరు రెడీ అయినట్టే కదండి. ఇప్పుడు దీన్ని యాంగిల్ మార్చి, అంటే అది మనకి ఎల్ షేప్లో లాగా వచ్చేలాగా అనమాట. మనకి సెల్ఫీ స్టిక్కి సెట్ చేసుకోవడానికి ఉంటుంది కదా, అది అలా ఎల్ షేప్లో మార్చుకొని ఇప్పుడు ఏసీకి పైన తుడిచేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ ఫ్యాన్స్ కూడాను అలా పైన కింద అలా దులిపేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు స్ట్రైట్గా పెట్టి ఇది మనకి పొడుగు పొట్టిగా కూడా అవుతుంది కదండి. అలా స్ట్రైట్గా పెట్టేసి ఫ్యాన్లు, ఫోటో ఫ్రేమ్స్, వాళ్ళకు ఉండే ఏవైనా క్లీన్ చేసేసుకోవచ్చు. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మనం ఆ సాక్సుల్ని తీసేసి మామూలు వాషింగ్ చేసేసుకోవడం అనమాట. మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ సాక్సులు పెట్టి మళ్ళీ క్లీన్ చేసుకోవడం. సింపుల్గా అవుతుంది, మనకి ఎంతో యూజ్ అవుతుంది. పనికి రాకుండా పడేసిన సెల్ఫీ స్టిక్ని ఇలా వాడేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ టైప్ డస్టర్ కొనాలంటే 200 నుంచి 250 వరకు ఉంటుంది. మనం ఆ డబ్బులు ఆదా చేసినట్టే కదా. ఇప్పుడు సెకండ్ ఐటమ్ ఏంటంటే రైస్ బౌల్ అనమాట. బియ్యం కడగడానికి, ఆ బియ్యం కడిగినవి ఒలిగిపోకుండా నీళ్ళు వంపడానికి కూడా మనకి మార్కెట్లోకి ఒక కొత్త రకం బౌల్ వచ్చింది. అయితే దాన్ని ఎలా చేయొచ్చు అంటే, ఇలాంటి ప్లాస్టిక్ బౌల్స్ ప్రతి ఒక్కరింట్లోని ఉంటూనే ఉంటాయి కదా, వద్దు వద్దు అన్నా వస్తూనే ఉంటాయి. అదేనండి రిటర్న్ గిఫ్ట్స్లా. మరి వీటిని ఎలా వినియోగించుకోవచ్చు అంటే, ఇలాంటి ఒక బౌల్ తీసుకొని దానికి కొంచెం హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఆ హోల్స్ అయినా ఓకే ఓకే అని స్కిప్ చేసేయకండి. అంటే ఎక్కడ పడితే అక్కడ పెడితే మనకి ఆ బౌల్ సరిగ్గా యూజ్ అవ్వదు. దానికి కూడా అంటే మరీ కిందన పెట్టేయకూడదు, అలా అని మరీ పైకి పెట్టకూడదు అనమాట. బౌల్కి ఒక 3/4 పైన పెట్టాలి కరెక్ట్గా చూసుకొని.
ఎందుకంటే మరీ కింద పెట్టామనుకోండి హోల్స్, ఆ బియ్యం నీళ్ళు పట్టేటప్పుడు నీళ్ళే ఒలిగిపోతాయి. మరీ పైకి పెట్టామనుకోండి బియ్యం వార్చేటప్పుడు ఆ బియ్యం ఒలిగిపోతాయి అన్నమాట. అందుకని మరీ కిందకి కాకుండా, మరీ మధ్యకి కాకుండా, మరీ సెంటర్లోని కాకుండా పైకి కొంచెం ప్లేస్ వదిలేసి అలా పెట్టాలన్నమాట. ఇలా క్యాండిల్ వెలిగించి ఐరన్ది ఏదైనా ఊస లాంటిది తీసుకొని వేడి చేసి పెట్టచ్చు. మీకు ఇలా ఎక్కువ టైం పడుతుంది అనుకుంటే కొంచెం లావుగా ఉండే మేకైనా ఊస అయినా తీసుకొని స్టవ్ మీద వెలిగించి కూడా మనం ఇలా హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. మరీ పెద్దవి పెట్టేయకూడదు, మరీ చిన్నవి కాదు, ఒక మీడియం సైజులో. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నా కదండి, ఆ సైజు హోల్స్ అయితే మనకి కరెక్ట్గా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను బియ్యం కడిగి చూపిస్తాను మీకు, ఎగ్జాక్ట్గా మీకు ఒక ఐడియా అనేది వస్తుంది అన్నమాట. అంటే బాగా సీనియర్ మోస్ట్ లేడీస్ అనుకోండి, ఏంటి బియ్యం కడగడానికి కూడా ఒక బౌలా అని అడుగుతారు. కానీ ఇప్పుడిప్పుడే కాపురాలు స్టార్ట్ చేసే అమ్మాయిలకి మాత్రం ఇలాంటివి బాగా యూజ్ అవుద్ది అన్నమాట. పనులు సులువుగా అవుతాయన్నప్పుడు ఉపయోగించడంలో తప్పులేదు. అయితే అన్నిటికీ డబ్బులు పెట్టి కొనే అవసరం కూడా లేదు. మనం కొంచెం స్మార్ట్గా ఆలోచించి రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో వాడకుండా ఊరికే ఉన్న వాటిని ఉపయోగించుకున్నట్టు ఉంటుంది, ఇంకా పని కూడా సులువుగా అవుతుంది. మరి ఇంకా నెక్స్ట్ ఐడియా చూద్దామా? చాలామంది ఇళ్లలో ఇంచుమించుగా వారంలో 4-5 సార్లు దోశలు వేసుకునే అలవాటు ఉంటుంది. మరి దోశ వేసే ముందు పెనానికి ఆయిల్ రాస్తాం కదా, ఆ ఆయిల్ని ఇలాంటి బ్రష్లతో రాసుకుంటే సులువుగా ఉంటుందన్నమాట. చాలా తేలిగ్గా స్ప్రెడ్ అవుతుంది, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది అన్నమాట. అయితే ఈ బ్రష్ని ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నప్పుడు ఆ బ్రష్కున్న ఆయిల్ అంతా కారిపోయి మనకి స్టవ్కి, కిచెన్ కౌంటర్ మీద అంతా ఆయిల్ మరకలు అవుతాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్పు చూడండి. ముందు మన ఇంట్లో ప్లాస్టిక్ మూతున్న బాటిల్ ఏదన్నా తీసుకోవాలి. నేను హనీ బాటిల్ తీసుకున్నాను. దానికి ఆ బ్రష్ పట్టే అంత అంటే ఫిట్ అయ్యే అంత హోల్ చేసుకోవాలి. చూసారా? అలా ఏదైనా మనం ఒక నైఫ్ లాంటిది వేడి చేసి హోలు ఈజీగా పెట్టేసుకోవచ్చండి, సింపుల్గా అయిపోద్ది. తర్వాత ఆ బ్రష్ని ఆ హోల్లో పెట్టేసి ఆ బాటిల్లో పెట్టేయడం అనమాట. ఇప్పుడు చూడండి, నేను స్ప్రెడ్ చేసి చూపిస్తాను. అది జస్ట్ ఇలా ఓపెన్ చేసి పెనానికి ఆయిల్ అప్లై చేసేసి మళ్ళీ దాన్ని అదే బాటిల్లో పెట్టేయడం అన్నమాట. చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది, మనకి వాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా పైసా ఖర్చు లేకుండానే అయిపోయింది కదండి. ఈ ఐడియాలు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఐడియా ఏంటంటే, మన ఇళ్ళల్లో ఈ బాడీ లోషన్స్కి షాంపూ బాటిల్స్ ఇలాంటి మోడల్వి వస్తూ ఉంటాయి కదా ఈ బాటిల్స్. ఇవి అయిపోయిన తర్వాత పడేయకుండా వీటిని ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు మనకి హ్యాండ్ వాష్ అనేది ఎక్కువ యూస్ చేస్తున్నాం కదా, అవి ఇంట్లో కిచెన్లో ఒకటి, వాష్ బేసిన్లో వాష్ బేసిన్ దగ్గర ఒకటి, బాత్రూంలో ఒకటి, ఇలాగా ఇంటి మొత్తానికి ఒక కనీసం 3-4 బాటిల్స్ అయినా వాడతాము. అన్ని బాటిల్స్ హ్యాండ్ వాష్ కొనకుండా హ్యాండ్ వాష్ రీఫిల్ ప్యాక్ అని ఇలా ఉంటాయన్నమాట. అలాంటి ప్యాకెట్ తెచ్చేసుకొని మనకి దగ్గర ఇలా ఉంటాయి కదండి ఇలాంటి బాటిల్స్, వాటిల్లో వేసేసి మనం యూస్ చేసుకుంటే చక్కగా ఉపయోగపడతాయి. చూడడానికి కూడా చాలా నీట్గా అందంగా కూడా కనిపిస్తాయి. ఇవి కూడా జీరో కాస్టే. ఇప్పుడు ఇవన్నీ కొనాలి అంటే 700 to 800 అవుతుంది. ఇప్పుడు ఆ డబ్బులన్నీ మనకు ఆదా అయినట్టే కదండి. ఏమంటారు మరి? ఈ ideas మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి మంచి మంచి ideas మరొక మంచి వీడియోలో కలుస్తానండి. Thanks for watching. Bye అండి.